బంగ్లాదేశ్ మాజీ ప్రధాని అలాగే భారత్కి అనుకూలంగా ఉండే షేక్ హసీనాకు బంగ్లాదేశ్ కోర్టు ఉరి శిక్ష విధించినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా అవామీ లీగ్ మద్దతుగా ఉండే అనేక మంది లక్షలాది మంది ప్రజలు బంగ్లాదేశ్ రోడ్ల మీదకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. అసలు షేక్ హసీనాకు ఉరిశిక్ష వేయాల్సినంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అండ్ ఇప్పుడున్న యూనస్ అంటే పాకిస్తాన్కు అనుకూలంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది మత ఛాందసవాదులు ఎందుకు షేక్ హసీనాపై ఇంత పగ పెంచుకున్నారు అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, బంగ్లా International Court of International Criminal Tribunal of Bangladesh court ఈరోజు షేక్ హసీనాకి ఉరిశిక్ష ప్రకటించడం జరిగింది. భయంకరంగా ఒక బంగ్లాదేశ్లో అల్లర్లు కూడా చెలరేగుతున్నాయి. ఎంతటి దారుణం అంటే ఈరోజు last two thousand twenty four ఆగస్టులో జులై రెవల్యూషన్ అంటూ వచ్చిన బంగ్లాదేశ్ జెన్జెడ్ మూమెంట్ లాంటి ఒక భయంకరమైన మూమెంట్ ఈరోజు ఢాకా అంటే బంగ్లాదేశ్ రాజధాని స్తంభించిపోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే షేక్ హసీనాకి సపోర్ట్గా ఈ మూమెంట్ జరుగుతుంది. ఈ మూమెంట్ ఏమీ వే వేరే విధంగా జరగడం లేదండి. షేక్ హసీనా అవామీ లీగ్ సుమారు రెండు దశాబ్దాల పాటు బంగ్లాదేశ్ని పరిపాలించిన, అత్యధిక కాలం బంగ్లాదేశ్లో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా ఈరోజు భారతదేశంలో తలదాచుకుంటుంది. ఆవిడ లేని సమయంలో, ఆవిడ ప్రెజెన్స్ లేకుండా బంగ్లాదేశ్లో ఒక క్రిమినల్ కోర్టుని, ఒక ట్రిబ్యునల్ని ఎస్టాబ్లిష్ చేసి తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ఉన్న మహమ్మద్ యూనస్, ఆయన నోబెల్ శాంతి బహుమతి పొందిన వ్యక్తి, మతాలకి అనుకూలంగా, షరియాలకు అనుకూలంగా ఒక ప్రపంచ శాంతిని కోరుకునే వ్యక్తిలా లేకుండా భారత వ్యతిరేక కార్యకలాపాలకి, పాకిస్తాన్కి సపోర్ట్, ఒకప్పుడు బంగ్లాదేశ్ అస్తిత్వాన్నే ప్రశ్నార్థకం చేసిన, ప్రశ్నించిన పాకిస్తాన్కి సపోర్టుగా, చైనా తొత్తుకి సపోర్టుగా ఇలా భా భారత వ్యతిరేక శక్తిగా తయారైపోయి భారత్కు అనుకూలంగా వ్యవహరించి, అంటే భారతదేశానికి ఎందుకు అనుకూలంగా వ్యవహరించాలి బంగ్లాదేశ్ అంటే షేక్ హసీనా అదే పని చేసింది. ఎందుకంటే బంగ్లాదేశ్ పా ఇండియాతో నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల బౌండరీ ఉంది, చుట్టూరు ఇండియా ఉంటుంది. అలాంటి దేశంతో సత్సంబంధాలు లేకుండా బంగ్లాదేశ్ అస్తిత్వమే ఉండదు. పైగా బంగ్లాదేశ్ అవతరణకు సహాయపడిందే భారతదేశం. అటువంటి భారతదేశంతో అద్భుతమైన సంబంధాలు పెట్టుకుంటూ ఉన్న షేక్ హసీనాకి వ్యతిరేకంగా యూనస్ ప్రభుత్వం ఈరోజు విధించిన ఉరి శిక్ష సామాన్యమైనది కాదండి. ఇది భారతదేశానికి వ్యతిరేకంగా యూనస్ ప్రభుత్వం చేస్తుంది. అందుకే షేక్ హసీనా పార్టీ షేక్ హసీనా పార్టీ క్యాడర్లో కొన్ని కోట్ల మంది ఉంటారన్నమాట బంగ్లాదేశ్లో. ఈరోజు వాళ్ళంతా రోడ్ల మీదకి రావడం జరిగింది. ఈవెన్ విలేజ్ల్లో కూడా ప్రదర్శన ఉంది ఎక్కడికక్కడ. ముఖ్యంగా ఢాకా నుంచే మనకు వార్తలు వస్తున్నాయి. ఢాకాలో యూనస్ ప్రభుత్వానికి, యూనస్ నివాస యోగ్యానికి ముందే క్రూడ్ బాంబులు, పెట్రోల్ బాంబులు పేలడం జరుగుతుంది. హింస, కొన్ని కార్లు అక్కడ కాలుతున్నాయి, టైర్లు పేలడం, టైర్లు కాలడం కూడా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత రెండో విషయం ఏంటంటే ఈయన బ్యాంకు, గ్రామీణ బ్యాంకు, ఆ బ్యాంకే ఆయన ఆయనకి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది. అలాంటి బ్యాంకును కూడా తగలబెట్టడం జరుగుతుంది. అంటే రోడ్ల మీదకి వచ్చారు. షూటెడ్ సైట్ ఆర్డర్స్ అంటే ఎవరైనా ఈ క్రూడ్ బాంబులు వేసిన వీళ్ళని చంపేయండి, షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ జారీ చేయడం కూడా జరిగింది. ఈ ఢాకా పోలీస్ చీఫ్ ఇది ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం కూడా జరిగింది. ఢాకా is on fire అనమాట. అంటే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి అవామీ పార్టీ, అవామీ లీగ్ పార్టీ అంటే అత్యధిక అతిపెద్ద ప్రజాదరణ పార్టీ గల బంగ్లాదేశ్లో ఈరోజు దానిపై బ్యాన్ ఉంది. ఆవిడ మీద ఉరి శిక్ష. ఆవిడతో పాటు ఎక్స్ హోమ్ మినిస్టర్ ఆయన కూడా పరారీలో ఉన్నారు ఖాన్ అని. తర్వాత అప్పుడు బంగ్లాదేశ్ అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్ అల్లర్లు జరిగినప్పుడు పోలీస్ చీఫ్గా ఉన్న ఆయన ఈరోజు జైల్లో ఉన్నారు. ఆయన అప్రూవర్గా మారి ఇటు షేక్ హసీనాకి ఎక్స్ హోమ్ మినిస్టర్కి వ్యతిరేకంగా ఆయనతో సాక్ష్యం చెప్పించడం జరిగింది. బంగ్లాదేశ్లో టార్చర్ ఎలా ఉంటుందో తెలుసు, జైల్లో అప్రూవర్గా మారడం అంటే ఏ పరిస్థితుల్లో వాళ్ళు మారతారో తెలుసు. ఇది ఆయన ఆవిడికి విధించిన ఉరిశిక్ష ఉరిశిక్ష లేదా కంప్లీట్ లైఫ్ ఇంప్రిజన్మెంట్, బతికున్నంత వరకు జైల్లోనే ఉండడం అనే శిక్ష మాత్రం అంతర్జాతీయ సమాజం కూడా గ్రహిస్తుంది. ముఖ్యంగా షేక్ హసీనా ఇది ఇండియాలో ఢిల్లీలో ప్రెస్తో, ఇంటర్నేషనల్ ప్రెస్, ఇండియన్ ప్రెస్తో మాట్లాడుతూ ఆవిడ చెప్పింది ఏంటంటే, నా ఆబ్సెన్స్లో ఇది జరుగుతుంది, నా మీద ఫేక్ ఛార్జెస్ యూనస్ ప్రభుత్వం ఫ్రేమ్ చేసింది, నేను కాదు, బంగ్లాదేశ్లో హింసకే టార్చర్ అంటే ఒక ఐదు ఇష్యూల మీద ఈవిడికి ఉరిశిక్ష, లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేయడం జరిగింది. ఆ లైవ్ ఏంటంటే బంగ్లాదేశ్ యొక్క ఆర్మీ యొక్క హెలికాప్టర్స్ని, డ్రోన్స్ని ప్రజల మీదకి వాడడం, రెండు కిడ్నాపింగ్స్, కిల్లింగు ఇలాంటివి స్టేట్ మిషనరీ ఉపయోగించి, అది రెండో ఫ్రేము. ఇలా ఐదు ఫ్రేమ్స్ ఉపయోగించడం జరిగింది. ఐదు ఐదు ఆరోపణలు ప్రధానమైన, ఇవన్నీ ఫేక్ ఛార్జెస్, నాకు వ్యతిరేకంగా ఎటువంటి సాక్ష్యాలు లేవు అని షేక్ హసీనా ప్రకటించడం జరిగింది ఢిల్లీలో. కానీ అక్కడ షేక్ హసీనా ఇప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత అయిన యూనస్ మాత్రం భారత వ్యతిరేక శక్తులకి ఈ ప్రోద్బలం అందిస్తూ వాళ్ళని స్ట్రెంగ్తన్ చేస్తూ ఆయన ఎట్టి పరిస్థితుల్లో షేక్ హసీనాని ఇండియాకి, ఇండియా భారతదేశ బంగ్లాదేశ్కి అప్పగించాలి, ఆమెను బయటకు మాట్లాడనివ్వకూడదు, షేక్ హసీనాకు ఉరి శిక్ష ఒకటే అని మాట్లాడడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ ట్రిబ్యునల్ ఆఫ్ బంగ్లాదేశ్లో కూడా అక్కడ ప్రాసిక్యూటర్ విచారణ చేసేవాళ్ళు మాత్రం ఆవిడకి పద్నాలుగు అయినా జే ఉరిశిక్షలు విధించాలి, ఆవిడకి ఉరిశిక్షకు అర్హురాలు, ఆవిడ బయటకు తిరగడానికి లేదు, యాంటీ బంగ్లాదేశీ అనుకుంటూ ఆవిడ ప్రాసిక్యూషన్ చేయడం జరిగింది. ఇది ఒక అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగా, న్యాయ సహజ న్యాయ సూత్రాలకు అనుకూలంగా ఈ international criminal court of tribunal of బంగ్లాదేశ్లో విచారణ జరిగింది అని మనం చెప్పొచ్చు. ఇది చాలా భయంకరం. ఇప్పుడు అంటే బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి పరిస్థితి మళ్ళా బంగ్లాదేశ్లో సంభవించింది. ఇందులో అటు పాకిస్తాను, ఇటు China forces, Islamic forces, anti Indian forces ఇవన్నీ ఉండడం. తర్వాత గత సంవత్సరం ఒక సంవత్సరం క్రితం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టులో అల్లర్లో ఈ షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడం వెనకాలే అతిపెద్ద కుట్ర ఉంది. దాని వెనకాల బంగ్లాదేశ్ ఆర్మీ ఒకరు ఉజాన్ అనే ఆర్మీ చీఫ్ హస్తం ఉంది, యూనస్ హస్తం ఉంది, యాంటీ ఇండియన్ ఫోర్సెస్ హస్తం ఉంది, ఐఎస్ఐ హస్తం ఉంది, United States of America C I A హస్తం కూడా ఉంది, ఇటు చైనా హస్తం ఉంది. ఇన్ని ఫోర్సెస్ ఈరోజు బంగ్లాదేశ్లో తయారయ్యి యాంటీ ఇండియా యాక్టివిటీ చేస్తుంది. షేక్ హసీనాకి ఉరి శిక్ష అంటే అది భారతదేశానికి అతిపెద్ద హెచ్చరిక. ఎందుకంటే యాంటీ ఇండియా ఈ కూటమి అనేది భారత వ్యతిరేక శక్తులుగా తయారయ్యి భారత అనుకూలంగా ఉండే షేక్ హసీనాని పూర్తిగా రిమూవ్ చేయడం, ఆ పార్టీ లేకుండా చేయడం అంటే ఏంటి, బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్గా తయారవుతుంది. కాబట్టి బంగ్లాదేశ్లో షేక్ హసీనాకు ఉరి అనే అంశం భారతదేశానికి చాలా జాతి, భారత జాతీయ భద్రతకి, ఈ సావరెంటీకి, ఆ north east India, West Bengal ఈ ప్రాంతంలో అంటే ఈస్ట్ ఇండియా ప్రాంతంలో తీవ్రమైన భద్రతా లోపానికి, ఇటు సౌత్ ఇప్పుడు చైనా వచ్చి ఇక్కడ బంగ్లాదేశ్ బంగాళాఖాతంలోకి హిందూ మహాసముద్రంలో కూడా ఎంటర్ అవుతుందండి. సో బంగ్లాదేశ్ చైనాకి వేదికగా అవుతుంది, ఇటు యాంటీ ఇండియన్ యాక్టివిటీస్, ఐఎస్ఐ యాక్టివిటీస్కి వేదిక అవుతుంది. ఈరోజు షేక్ హసీనా ఉరి అంటే, షేక్ హసీనాని జైల్లో పెట్టడం అంటే అది బా ఇండియాకి తీవ్రమైన ప్రతిఘటం, తీవ్రమైన ప్రమాదం. అటు బంగ్లాదేశీ పీపుల్కే కాదు, ఇండియాకు కూడా చాలా తీవ్రమైన ప్రమాదం. అందుకనే ఇటు బంగ్లాదేశ్లో అల్లర్లు అనేవి అనేవి ఇప్పుడు షేక్ హసీనా ప్రభుత్వం షేక్ హసీనాకి వ్యతిరేకంగా ఏమైనా తీరుతుందంటే అది చెప్పలేము. ఎందుకంటే యూనస్ ప్రభుత్వం అటు యాంటీ ఇండియన్ యాక్టివిటీస్కి ప్రాతినిధ్యం వహిస్తూ ఎట్టి పరిస్థితుల్లో షేక్ హసీనాని టోటల్గా రిమూవ్ చేద్దాం, అవామీ లీగ్ పార్టీ అనేది లేకుండా, అవామీ లీగ్ పార్టీ అంటే ముజిబుర్ రెహమాన్, అంటే ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ముజిబుర్ రెహమాన్ పార్టీకి సపోర్ట్ చేసి, అంటే షేక్ హసీనా ఫాదర్కి సపోర్ట్ చేసి బంగ్లాదేశ్ అవతరణకు సాయం చేసి ఆ అవామీ లీగ్ పార్టీ అక్కడ ఉండేటట్టు చేసాం. అంటే అవామీ లీగ్ పార్టీ, ఆ ముజిబుర్ రెహమాన్ జాతీయ జాతిపిత బంగ్లాదేశ్, ఆయన టోటల్లో మొత్తం రిమూవ్ అయిపోవడం ఆవిడ పేరు, ఆవిడ ఆయన యొక్క కూతురు షేక్ హసీనా రిమూవల్ అంటే అవామీ లీగ్ పార్టీ అంటే ఇంకా భారతదేశం యొక్క ఇంప్రింట్స్ అనేవి బంగ్లాదేశ్లో కనపడకుండా చేయడమే ఇప్పుడు యూనస్, మహమ్మద్ యూనస్ ప్రభుత్వం లక్ష్యం అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు షేక్ హసీనా పరిస్థితి దారుణమైన పరిస్థితి, అది భారతదేశానికి కర్ణ సంకటం, చాలా ప్రమాదం అని మనం చెప్పొచ్చండి.
రైట్. ఇక ప్రస్తుతం షేక్ హసీనా ఢిల్లీలో, I mean భారత్లో ఆశ్రయం పొందుతూ ఉన్నారు. పదవి పోయిన తర్వాత ఒకవేళ ఉరిశిక్ష పడితే షేక్ హసీనాకి అప్పుడు అంతర్జాతీయంగా భారత్ మీద ఒత్తిడి ఉంటుంది. మరి భారత్ ఏం చేసే అవకాశం ఉంది? బంగ్లాదేశ్ విషయంలో మోదీ దౌత్య విధానంపై మీ విశ్లేషణ ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ అనేది ఇండియాతో నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల బౌండరీ, అంటే అత్యధిక బార్డర్ మనం షేర్ చేసుకునేది ఇటు చైనాతో కాదు, పాకిస్తాన్తో కాదు, బంగ్లాదేశ్లో షేర్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా బంగ్లాదేశ్తో మన నార్త్ ఈస్టర్న్ స్టేటు మొత్తం ఎనిమిది, అంటే నార్త్ ఈస్ట్ ఎనిమిది రాష్ట్రాలతో కలిపి వెస్ట్ బెంగాల్ సుమారు ఎనిమిది రాష్ట్రాలు దాంతో బౌండరీ ఉన్నాయి. ఇవన్నీ సెన్సిటివ్ స్టేట్స్ అనమాట. నార్త్ ఈస్ట్లో త్రిపుర, మిజోరాం, అస్సాం, ఈ అరుణాచల్ ప్రదేశ్, ఈ రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్, ఇటు సిక్కిం, ఇవన్నీ ఏంటంటే చాలా సెన్సిటివ్ స్టేట్స్. అక్కడ బౌండరీ షేర్ చేసుకుంటున్నాం.
ఆ ప్రాంతంలో ఇప్పుడు షేక్ హసీనాకి ఇప్పుడు గత అక్టోబర్ జూలై రెవల్యూషన్ జరిగినప్పుడు, అక్కడ జెన్జెడ్ మూమెంట్ జరిగినప్పుడు బంగ్లాదేశ్ గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ అవామీ లీగ్ ప్రభుత్వం లేదా షేక్ హసీనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా అల్లర్లు జరిగినప్పుడు ఆవిడ దేశం వదిలి ఫస్ట్ త్రిపుర అగర్తల వచ్చి అక్కడి నుంచి మన ఇండియన్ ట్రాన్స్పోర్ట్ విమానంలో చాలా జాగ్రత్తగా న్యూఢిల్లీ వచ్చి ఇప్పుడు ఢిల్లీలోనే ఆశ్రయం పొందుతుంది. ఒకప్పుడు దలైలామాకి మనం ఆశ్రయం ఇచ్చినప్పుడు ఇచ్చినట్టే షేక్ హసీనాకి భారత ప్రభుత్వం, ప్రస్తుత మోడీ ప్రభుత్వం ఆశ్రయం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు Bangladesh international criminal tribunal of Bangladesh ఇప్పుడు ఉరి శిక్ష విధించడం వల్ల ఇప్పుడు భారత మీద తీవ్రమైన ఒత్తిడి ఉండబోతుందండి. ఏ విధంగా అంటది, ఇప్పుడు యూనస్ ప్రభుత్వం బంగ్లాదేశ్లో తాత్కాలిక యూనస్ ప్రభుత్వం ఏమంటదంటే, ఇప్పుడు ఆవిడ్ని అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగా, బంగ్లాదేశ్ చట్టాలకు అనుకూలంగా ఆవిడ్ని శిక్షించాం కాబట్టి ఆవిడ్ని మా దేశానికి సరెండర్ చేయండి, ఎక్స్ట్రడిషన్ చేయండి, మా దేశానికి ఇవ్వండి అని యూనస్ ప్రభుత్వం తీవ్రమైన ఒత్తిడి చేస్తుందండి. అది ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుంది. ఇప్పుడే యూనస్ ప్రభుత్వం ఆవిడ మీడియాతో మాట్లాడనివ్వద్దని ఒత్తిడి తెస్తుంది ఇండియా మీద. తర్వాత అంతర్జాతీయ చట్టాల ద్వారా, అంతర్జాతీయ సమాజం ద్వారా కూడా బంగ్లా ఇండియా మీద ఒత్తిడి తీసుకొస్తుంది యూనస్ ప్రభుత్వం. అటు చైనాతో, అటు పాకిస్తాన్తో, ఇస్లామిక్ కంట్రీస్తో, ఇలా అన్ని ద్వారా భారత్ మీద ఒత్తిడి రాబోతుంది. చాలా తీవ్రమైన ఒత్తిడి ఉండబోతుంది. ఇప్పుడు బంగ్లా ఇండియా పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇండియా అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగా, బంగ్లాదేశ్ చట్టాలకు అనుకూలంగా, భారతదేశ బంగ్లాదేశ్ సార్వభౌమత్వం, ఇండిపెండెన్స్ ప్రకారం ఆ చట్టాలను గౌరవిస్తూ అక్కడ శిక్ష పడిన వాళ్ళకి ఇండియాలో ఆశ్రయం ఇవ్వకూడదు. మరి ఇండియా ఎప్పుడూ అంతర్జాతీయ చట్టాలకు లోబడి ఉంటుంది కాబట్టి ఆవిడని అక్కడ అప్పచెప్పాలి. ఆవిడ్ని షేక్ హసీనాని బంగ్లాదేశ్ యాంటీ ఇండియన్ గవర్నమెంట్కి అప్పచెప్తే భారతదేశం పరువు పోయినట్టు. ఎందుకంటే అదే బంగ్లాదేశ్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనమే ఏర్పాటు చేసాం. ముజిబుర్ రెహమాన్ పాకిస్తాన్ జైల్లో ఉంటే మనమే రిలీజ్ చేసి, ఇండియన్ ఆర్మీ రిలీజ్ చేసి అక్కడ ప్రభుత్వం రావడానికి మనం సహాయం చేసాం. మరి ఆవిడ కూతురు ముజిబుర్ రెహమాన్ కూతురు ఈరోజు ఇండియాలో ఉంటే, ఆశ్రయం పొందితే ఆవిడకి అప్పచెప్పడం అంటే యాభై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధాన్ని ఈరోజు మనకు మనమే చేతులారా తుడిపేసుకున్నట్టు అవుతుంది. మళ్ళీ బంగ్లాదేశ్ పాకిస్తాన్ చేతులకు వెళ్ళిపోతుంది. మరి షేక్ హసీనాని అప్పచెప్పాలా లేకపోతే ఇండియాలోనే ఉంచుకోవాలంటే భారతదేశానికి రెండు అంటే చాలా పెద్ద ప్రమాదంలో పడిపోయిందండి. యాక్చువల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్కి సంబంధించి భారత మోడీ దౌత్య విధానంలో కొన్ని లోపాలు దొర్లాయి. ఎందుకు అంటే గత రెండు వేల ఇరవై నాలుగు జులైలో అంతకుముందు పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతున్న షేక్ హసీనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా భారత వ్యతిరేక శక్తులు అక్కడ అల్లర్లు చేసినప్పుడు, అంటే United States of America, I S I, C I A కానీ, పాకిస్తాన్ బేస్డ్ ఐఎస్ఐ కానీ, లేకపోతే బంగ్లాదేశ్ ఆర్మీ వాళ్ళతో కలిసి, లేదా చైనా ఇన్వాల్వ్మెంట్తో ఈ షేక్ హసీనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా అల్లర్లు కొనసాగుతున్నప్పుడే భారతదేశం అల్లర్ని ముందే, భారత ఇంటెలిజెన్స్ ఫోర్సెస్ ముందే కనుగొనాలి.
షేక్ హసీనా గవర్నమెంట్ని అక్కడ అలర్ట్ చేసి అల్లర్లని ముందే అదుపు చేస్తే ఈరోజు భారతదేశానికి ఈ పరిస్థితి రాకపోను. ఎందుకంటే India is so strong, South ఏషియాలో ఇండియాకి మించింది లేదు. ఇండియా యొక్క రా అని, ఐబీ అని, ఇండియన్ ఆర్మీ అని, బిఎస్ఎఫ్ అని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బంగ్లాదేశ్లో టోటల్ మనకి నిఘా ఉంటుంది. మరి ఎందుకు విఫలమైనట్టు అంటే భారత దౌత్య విధానం ఈరోజు తీవ్ర తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటుంది బంగ్లాదేశ్ వల్ల. అక్కడ యాంటీ ఇండియన్ ఫోర్సెస్ వచ్చేసినాయి, పాకిస్తాను, చైనా, ఐఎస్ఐ అక్కడ వచ్చేసినాయి. ఆ తర్వాత ఈ అమెరికా సిఐఏ కూడా అక్కడ యుద్ధం చేసుకుంటుంది ఎవరి గ్రిప్ కావాలని. మన అడ్డాలో, మన పెరెట్లో వేరే విదేశీ శక్తులు వచ్చి అక్కడ పోరాడుకోవడం అంటే భారత భద్రతకి చాలా ప్రమాదం. ఎస్పెషల్లీ చికెన్ నెక్ ఈరోజు ప్రమాదం ఎదుర్కొంటుంది, చైనా ఆయుధాలు వస్తున్నాయి. కాబట్టి ఎలా మరి ఈ సమయంలో అంటే మోడీ దౌత్య విధానం షేక్ హసీనా గవర్నమెంట్ పడిపోయేటప్పుడే అలర్ట్ అయ్యి పడిపోకుండా కాపాడుకుంటే అయిపోను. ఈరోజు పడిపోయింది. యూనస్ భారత వ్యతిరేక శక్తి యూనస్ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చింది. ఆ పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్ ఆర్మీ అన్ని శక్తులతో, విదేశీ శక్తులతో కలుస్తుంది. ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు యాంటీ ఇండియా పాకిస్తాన్లో ఒక భాగంగా ఉండే బంగ్లాదేశ్ ఈరోజు మరో పాకిస్తాన్గా ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్ తూర్పు ఇండియా వైపు మరలింది. కాబట్టి మోడీ దౌత్య విధానంలో పెద్ద లోపం ఈ షేక్ హసీనా గవర్నమెంట్ పడిపోవడం, దాన్ని కాపాడవలసింది. మరి ఇప్పుడు ఏం చేయాలి మోడీ అంటే షేక్ హసీనాని అప్పజెప్పడానికి లేదు. బంగ్లాదేశ్ ఎంత తీవ్రమైన ఒత్తిడి తెచ్చినా, అమెరికా ఇస్లామిక్ కంట్రీస్ దిగిన, పాక్ చైనాలు ఒత్తిడి తెచ్చినా షేక్ హసీనాని మనం బంగ్లాదేశ్కి అప్పజెప్పడానికి లేదు. ఇప్పుడైనా మనం చాలా సర్దుబాటు ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో షేక్ హసీనాని భారత ప్రభుత్వం బంగ్లాదేశ్కి అప్పజెప్పదు. భారత ప్రభుత్వం చాలా జాగ్రత్తగా తెలివిగా షేక్ హసీనాని పెట్టింది. ఎందుకంటే షేక్ హసీనా షేక్ హసీనా ముజిబుర్ రెహమాన్ కూతురు, అవామీ లీగ్ పార్టీకి అధినేత, అంటే బంగ్లాదేశ్లో అతిపెద్ద పార్టీకి అధినేత ఆవిడ. ఈరోజు ఆవిడ పదవి కోల్పోయినా, ఇండియాలో తలదాచుకుంటున్నా, ఆవిడ యొక్క పార్టీని బ్యాన్ చేసిన బంగ్లాదేశ్లో యూనస్ ప్రభుత్వం, బంగ్లాదేశ్లో తిరుగులేని శక్తి, ప్రజాదరణ గల పార్టీ అవామీ లీగే, షేక్ హసీనా పార్టీయే. అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ మొత్తం ఇరవై కోట్ల మంది పాపులేషన్ ఉంటే అక్కడ సుమారు ఒక యాభై శాతం ఈరోజు ఎలక్షన్ పెట్టిన అవామీ లీగ్ ప్రభుత్వాన్నే వాళ్ళు ఎన్నుకుంటారు. ఏదో ఢాకా పరిసర ప్రాంతాల ఇస్లామిక్ శక్తుల వాయిసే మనకు వినపడుతుంది. కాబట్టి షేక్ హసీనాని ఇండియాలో ఉండడం అంటే, ఆవిడని మనం రక్షించడం అంటే బంగ్లాదేశ్ని రక్షించినట్టే. యాంటీ ఇండియన్ ఫోర్సెస్ తక్కువ అండి అక్కడ. బంగ్లాదేశ్ మొత్తం పాపులేషన్లో టెన్ ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మిగిలిన ఎయిటీ పర్సెంట్ చాలా న్యూట్రల్గా ఉంటారు. వాళ్ళు దేశభక్తులు, ఇండియాని ప్రేమిస్తారు. బంగ్లాదేశ్లో ఉండేది మన బెంగాలీయే, మన వెస్ట్ బెంగాల్లో ఉండే బెంగాలీ లాంగ్వేజే బంగ్లాదేశ్లో ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాన్ని ఎవరైనా పరిశీలిస్తే ఒకటి అర్థమవుతుందన్నమాట. బంగ్లాదేశ్లో మతానికంటే చాలా శక్తివంతమైన ఫోర్స్ ఏదంటే భాష. బంగ్లా అంటే పాకిస్తాన్ నుంచి ఎందుకు విడిపోయింది బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అంటే బెంగాలీ భాషను రక్షించుకోవడానికి. భాష అనేది అక్కడ స్ట్రాంగ్ ఉంటుంది, లాంగ్వేజ్, అంతేకాని మతం కాదు. సో బెంగాలీ లాంగ్వేజ్ మన వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, కలకత్తా ఈ ప్రాంతాల్లో. రెండు అవినాభావ సంబంధాలు ఉంటాయి. చారిత్రకంగా ఒక అద్భుతమైన సామ్రాజ్యం, మహా మహాభారత సమయంలో అంగరాజ్యం, కర్ణుడి రాజ్యం, తర్వాత మౌర్య సామ్రాజ్యం, అశోకుడు సామ్రాజ్యం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదో బ్రిటిషోడు కుట్ర వల్ల పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరిగింది, తర్వాత దేశం తర్వాత విభజన జరిగింది. కానీ ఒక లాంగ్వేజ్ ఉంది, భారతదేశాన్ని అద్భుతంగా అక్కడ కలిపి ఉంచుతుందండి. కాబట్టి బంగ్లాదేశ్ని షేక్ హసీనాని మనం రక్షించడం అంటే, భారత ఆర్మీ రక్షించడము అంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ని రక్షించే బాధ్యత ఈరోజు ఇండియా ఉంది. కాబట్టి షేక్ హసీనాని ఇండియా అప్పచెప్పకూడదు. మోడీ ప్రభుత్వం దీని మీద ఒకప్పుడు మోడీ షేక్ హసీనా గవర్నమెంట్ కూలిపోయేటప్పుడు మోడీ యాక్టివ్గా లేరు, కానీ తర్వాత చాలా యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు అజిత్ దోవల్ రంగంలో ఉన్నారు. షేక్ హసీనాని ఎట్టి పరిస్థితుల్లో ఇండియా బంగ్లాదేశ్కి అప్ప చెప్పకూడదు, అప్ప చెప్పదు కూడా. అవసరమైతే ఇండియన్ ఆర్మీని అక్కడ తీసి యుద్ధాన్నైనా చేస్తుంది.